Kannada super star darshan హీరోగా నటించిన కాటేరా చిత్రం బాక్సాఫీస్ వద్ద నిలకడగా వసూలు సాధిస్తోంది. భారీ ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చిన ఈ సినిమాలో ఆరాధనారామ్ హీరోయిన్ గా నటించగా జగపతి బాబు, కుమార్ గోవింద్ కీలక పాత్రలు పోషించారు. తరుణ్ శ్రీధర్ డైరెక్టర్. రైతులకు సంబంధించిన ఓ టిపికల్ సమస్యని ఆధారంగా చేసుకుని నిర్మాత రాక్లైన్ వెంకటేష్ కాటేరా సినిమాని రూపొందించారు. ఈ సినిమా బిజినెస్ కూడా అదే రేంజ్ లో జరిగింది. అయితే ఈ సినిమాకి భారీ ఆదరణ ఉండడంతో Karnataka తో పాటు ఇతర ప్రాంతాల్లో కలిపి రెండు వేల స్క్రీన్స్ లో రిలీజ్ చేశారు. కాటేరా సినిమాకి తొలి రోజు భారీ ఓపెనింగ్స్ నమోదయ్యాయి. మొదటి రోజు పదకొండు కోట్ల రూపాయల నెట్ కలెక్షన్స్ రాబట్టింది. ఇక రెండో రోజు ఏడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్స్ రాబట్టి ఆశ్చర్యపరిచింది. దాంతో ఈ సినిమా సుమారుగా పద్దెనిమిది కోట్ల రూపాయలు నికరంగా రాబట్టింది. ఇక మూడో రోజు కూడా బాక్సాఫీస్ వద్ద ఘనంగా కలెక్షన్స్ రాబట్టింది. మూడో రోజు ఆదివారం కావడం, అలాగే సంవత్సరపు చివరి రోజున కూడా కాటేరా సినిమాకి ఆడియన్స్ సానుకూలంగా స్పందించారు. దాంతో ఈ మూవీ తొమ్మిది కోట్ల ఐదు లక్షల నికర కలెక్షన్స్ వసూలు చేసింది. గత మూడు రోజులుగా ఈ సినిమా ఇరవై ఏడు కోట్లకు పైగా వసూలు సాధించింది. ఇటీవలి కాలంలో కన్నడలో అత్యధిక వసూలు సాధించిన చిత్రాల జాబితాలో కాటేరా చేరింది. ఇక కాటేరా సినిమాకి నాలుగో రోజును కూడా భారీ కలెక్షన్స్ వసూలు చేసే అవకాశం ఉంది. ఈ సినిమా అటు ఇటుగా ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసే అవకాశం ఉంది. దాంతో ఈ సినిమా ముప్పై మూడు కోట్ల రూపాయలు నమోదు చేసుకునే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేశాయి. ఇదిలా ఉండగా కన్నడ బాక్సాఫీస్ వద్ద Salaar సినిమాతో పోటీ పడుతూ కాటేరా కలెక్షన్ సాధిస్తోంది. ఈ సినిమాతో దర్శన్ స్టార్ స్టామినా మరోసారి రుజువైంది. రాబోతున్న రోజుల్లో ఈ సినిమా ఏ రేంజ్ కలెక్షన్ సాధిస్తుంది, Salaar సినిమాని మించి కలెక్షన్ సాధిస్తుందా అనేది వేచి చూడాల్సిందే. తెలుసు మనందరికీ కన్నడలో dboss కి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో. dboss క్రేజ్ కి తగ్గట్టే కాటేరా కలెక్షన్ సాధిస్తోంది.